మొన్న తిరువూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మునుబోలు శ్రీనివాసరావు ఆయన స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద కొన్ని ఆరోపణలు కూడా చేశాడు. ఏదైతే కొలికపూడి శ్రీనివాసరావు గారు చేస్తున్నటువంటి అరాచకం, అదేవిధంగా కుంభకోణాలు, అదేవిధంగా డబ్బులు వసూలు చేయడాలు, వీటికి సంబంధించి ఆయన కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశాడు. అదేవిధంగా వాటికి సంబంధించి ఎవిడెన్స్ అంతా కూడా నా దగ్గర ఉంది అని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. చెప్పడము తర్వాత ఏమన్నా ఉంటే కొలికపూడి శ్రీనివాసరావు గారిని పిలిపించుకొని మాట్లాడాల్సింది ఉంది. ఏ పార్టీ అయినా సరే, మామూలుగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పడము, సార్ ఈ విధంగా చూడండి ఒకసారి అని చెప్పేసి చెప్పడం, అలా చేసి ఆయన కట్టడి చేసిన అవసరం కూడా ఉంది. కానీ ఇక్కడ ఉల్టా ఏమంటే జనసేన పార్టీ ఆ మునుబోలు శ్రీనివాసరావు ఎవరైతే తిరువూరు ఇన్ఛార్జ్ ఉన్నాడో ఆయన మీద కఠిన చర్యలకు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈరోజు లెటర్ హెడ్లో రిలీజ్ చేశారు, పెద్ద లెటర్ హెడ్. ఏమనంటే, శ్రీ మునుబోలు శ్రీనివాసరావు సమన్వయకర్త, తిరువూరు నియోజకవర్గం, కృష్ణా జిల్లా. శ్రీనివాసరావు గారు, మీరు పత్రికాముఖంగా మరియు సోషల్ మీడియా మాధ్యమాలలో తిరువూరు ఎమ్మెల్యే శ్రీ కొలికపూడి శ్రీనివాసరావు గారి వల్ల మీకు ప్రాణహాని ఉందని తీవ్రమైన ఆరోపణలు చేశారు. మీ ఆరోపణలకు ఆధారాలుంటే నలభై ఎనిమిది గంటల వ్యవధిలో మంగళగిరి కేంద్ర కార్యాలయంలో సమర్పించగలరు. మీరు ఈ విధంగా పత్రికలకు బహిరంగ ప్రకటన చేయడం మన పార్టీ నియామ నియమావళి మరియు కూటమి ధర్మానికి విరుద్ధం. కావున మీ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకు ఎందుకు తీసుకోకూడదో రాతపూర్వకంగా నలభై ఎనిమిది గంటల లోపు మంగళగిరి కేంద్ర కార్యాలయంలో సమర్పించవలసిందిగా ఆదేశించడమైనది అని చెప్పేసి ఉల్టా అతని మీద క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవడానికి కూడా సిద్ధమైపోయింది. ఆయనేమో అయ్యో మహానుభావులారా, మాకు ఆ ఎమ్మెల్యే ద్వారా ఆ ఎమ్మెల్యే నుండి ప్రాణహాని ఉంది, ఈ విధంగా ఆయన దోచుకుంటున్నాడు, పంచుకుంటున్నాడు, మాకు ప్రాణహాని కూడా ఉంది ఆయన దగ్గర నుంచి, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి ఆయన కంప్లైంట్ చేస్తే అవన్నీ మర్చిపోయి ఉల్టా ఆయన మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటే ఇంకేం చేస్తారు చెప్పండి వాళ్ళైనా. ఎందుకంటే ఇంతకుముందు కూడా వచ్చాయి జనసేన కొన్ని న్యూస్ ఛానల్స్ కూడా వచ్చాయి, న్యూస్ పేపర్లో కూడా, జనసేన నేత హత్యకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొలికపూడి సుపారీ ఇచ్చాడా, ఈ వార్తలను ఈ వార్తలన్నీ కూడా గతంలో వచ్చాయి. ఇవన్నీ మర్చిపోయి ఇప్పుడు ఉల్టా అతని మీదే క్రమశిక్షణ చర్యలు అంటే ఇంక జనసేన పార్టీ ఏ విధంగా పనిచేస్తూ ఉందో మనకు అందరికీ కూడా అర్థమవుతుంది. అధికార కూటమి పార్టీలోని తిరువూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే శ్రీనివాసరావు గారు అదే నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మీద దాడి చేయమని సుపారీ ఇచ్చారని చెప్పేసి, తనకు తన కుటుంబానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నుండి ప్రాణహాని ఉందని చెప్పేసి ఆయన మీడియా సమావేశం పెట్టి మరి వేడుకుంటుంటే, బాదుకుంటుంటే ఈ విషయం మీద జనసేన పార్టీ అధిష్టానం తమ తిరువూరు ఇన్ఛార్జిని మీ దగ్గర ఆధారాలు తీసుకొని, మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు తీసుకొని ఆఫీస్కి రండి, అలాగే మీడియా సమావేశం పెట్టేందుకు మీ మీద చర్యలు తీసుకుంటామంటే ఇదేమి వ్యవహారమో మనకైతే అర్థం కావడం లేదు. అసలు ప్రాణహాని ఉందని బాధిత జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చెబుతుంటే తిరిగి అతని మీద జనసేన పార్టీ అధిష్టానం చర్యలకు దిగడం చూస్తుంటే చాలా జాలేస్తుంది. ఇదేమి వ్యవహారాలు మనకైతే అర్థమే కావడం లేదు. ప్రాణహాని ఉంది ప్రాణహాని ఉంది అంటా ఉంటే ఎవరైనా సరే కొంచెం కట్టుదిట్టం చేస్తారు. ఇక్కడ ఉల్టా అతని మీదే మీరు అలా మాట్లాడి ఉండకూడదు, అలా ఎలా మాట్లాడతారు, ఇది కూటమి ధర్మం కాదని చెప్పేసి మాట్లాడతారు. చాలా బాధాకరమైన విషయం. అధికారం ఉన్నంత వరకు ఒక లెక్క, అధికారం లేనప్పుడు మరొక లెక్క, ఆ విధంగా ఉంది జనసేన పార్టీ లెక్కలు చూస్తుంటే. పాపం చూడండి, అతని మీద క్రమశిక్షణ చర్యలు అవసరమా? ఏంటయ్యా బాబు, ఏం రాజకీయాలో ఏంటో ఏం నడుస్తున్నాయో అర్థమే కావడంలే. తప్పు చేసిన వాళ్ళేమో దర్జాగా తిరుగుతున్నారు. తప్పు అయ్యా బాబు వాళ్ళు మమ్మల్ని ఈ విధంగా చేస్తున్నారు, ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని చెప్పేసి చెప్పుకునే దానికే అతని మీద కఠినమైనటువంటి చర్యలు అంట. మొన్న ఆ యమ్మ పిఠాపురం జనసేన పార్టీకి సంబంధించినటువంటి వీర మహిళ, ఆమె కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకులంతా కూడా ఆమెను ఏదో కొంచెం పక్కన పెట్టారంట. అందుకని చెప్పేసి ఆమె ఏదో ఒక వీడియో రిలీజ్ చేసింది, ఈ విధంగా నన్ను పట్టించుకోవడం మానేశారు అనేసి. మొన్న జరిగినటువంటి పిఠాపురం బహిరంగ సభలో కూడా ఆమెకి ఏదో కొంచెం ఇబ్బంది కలిగించారంట. అందుకని ఆమె ఏదో ఒక వీడియో రిలీజ్ చేస్తే స్థానికంగా ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు హెడ్లు ఉంటారు కదా, పెద్ద తలకాయలు, వాళ్ళంతా కూడా ఆమె మీద కేసు నమోదు చేయించారు. జనసేన పార్టీ నాయకులే జనసేన పార్టీ వీర మహిళల మీద కేసులు పెట్టిస్తున్నారు. ఇక్కడ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆయన నుంచి ప్రాణహాని ఉందంటే ఉల్టా ఎవరైతే బాధ బాధితున్నాడో ఆయన మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటున్నారు, క్రమశిక్షణ చర్యలు అంట. ఇది ఏం రాజకీయమో దేవుడా, ఆ దేవుడికే తెలియాలి.